Hello everyone, good morning. నేను మీ రాజీ. ఈరోజు పిఈలో ఒక 6 పేజీలు చెప్పేసుకుందాము. దీని గురించి లైవ్లో క్వశ్చన్స్ అడుగుతాను. ఇక్కడ చూడండి, విద్యా లక్ష్యం. విద్యా లక్ష్యం ఏముందంటే, అంటే నెక్స్ట్ కంటిన్యూషన్ అనమాట. నిన్న చెప్పిన దాని తర్వాత గురుకులం తర్వాత కంటిన్యూషన్. విద్యా లక్ష్యం, వేదకాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం వచ్చి మోక్ష సాధన. మోక్ష సాధన అంటే ఏం లేదు, వృత్తిని బట్టి కానీ లేదా చేసే పనిని బట్టి కానీ సాధించేది కాదు ఇది. ఇదేంటంటే పనిని చేసే పద్ధతికి అలాగే ఆ పని పట్ల అతనికి ఉన్న దృక్పథానికి సంబంధించింది మోక్ష సాధన అంటే. నెక్స్ట్ వన్, మోక్షం అనేది అత్యంత ఆనందాన్ని కలిగించే అనుభూతి, దానికి సాటి మరొకటి లేదు. లౌకిక సుఖాల ద్వారా పొందే సంతోషం తాత్కాలికమైంది, ఆధ్యాత్మిక అనుభూతి అనేది శాశ్వతమైనది. దీనినే మనం ఆత్మ సాక్షాత్కారం అంటాం. బ్రహ్మ సాయుధ్యం, స్థితప్రజ్ఞత, నిర్వికల్పం, నిర్వాణం, యోగ సిద్ధి, సమత్వ స్థితి అని అనేక పేర్లతో దీనిని పిలుస్తారు. అంటే ఆత్మ సాక్షాత్కారాన్నే బ్రహ్మ సాయుధ్యం, స్థితప్రజ్ఞత, నిర్వికల్పం, నిర్వాణం, యోగసిద్ధి, సమత్వ స్థితి అని పిలుస్తారు. ఓకే, నెక్స్ట్ వేదాల గురించి. వేదాలు 4 మనకు తెలుసు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. వేదాల్ని అపౌరుషేయాలు అంటామట. అంటే వీటినే శృతులు అని కూడా అంటాం. శృతులు అంటే ఇవి మానసిక కల్పనలు కావు, మనసులో వచ్చే కల్పనలు కాదు, ఊహలు కాదు. ఇవి సాధనలోని అత్యున్నత స్థితిలో దర్శించిన, అనుభూతి చెందిన శాశ్వత సార్వజనీన సత్యాలు. ఓకే, అత్యున్నత స్థాయిలో దర్శించిన శాశ్వత సత్యాలు ఇవి. ఇవి వేదాలను సంగ్రహించి వర్గీకరించిన వాడు వేదవ్యాసుడు. మోస్ట్ ఇంపార్టెంట్, పేరులోనే ఉంది కదా వేదం. వేదవ్యాసుడు వేదాలను సంగ్రహించి వర్గీకరించాడు. వేదంలో 4 భాగాలు ఉన్నాయి, ఇంపార్టెంట్ ఇది. మంత్రసహిత, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. ఈ 4 వేదంలో ఉన్న భాగాలన్నమాట. వేదంలో భాగం కానిదేది, భాగాన్ని గుర్తించండి అలా అడుగుతుంటాడు. ఓకే, 4 వేదంలోని భాగాలు. నెక్స్ట్ మంత్రసహిత, ఒక్కొక్క దాని గురించి. మంత్రసహిత అంటే మంత్రసహిత అలాగే బ్రాహ్మణాలు, ఈ రెండింటిని కర్మకాండకు సంబంధించినవిగా చెప్తారు. ఇవి యజ్ఞయాగాదులు. కర్మకాండలు అంటే యజ్ఞయాగాదులు నిర్వహించే విధానాన్ని వివరిస్తాయి. నెక్స్ట్ అరణ్యకాలు, ఉపనిషత్తులు, చివరి రెండుని అరణ్యకాలు, ఉపనిషత్తులు జ్ఞానకాండకు సంబంధించినవి. ఇవేమో కర్మకాండ, ఫస్ట్ 2 కర్మకాండ, చివరి 2 జ్ఞానకాండకు సంబంధించినవి. జ్ఞానకాండకు సంబంధించిన వాటిలో ఉపనిషత్తులను అత్యంత ప్రామాణికమైనవిగా భావిస్తారు. ఉపనిషత్తులు జ్ఞానానికి మూలాలన్నమాట. ఉపనిషత్తుల సారాంశమే భగవద్గీత. మేము చిన్నప్పుడు భగవద్గీత చదువుకునే వాళ్ళం. వన్నెపూడి గ్రామంలో ఉండేదాన్ని అనమాట. చిన్నపిల్లలతో కలిసి చిన్నప్పటి నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి భగవద్గీత చదివేదాన్ని. పోటీలకు కూడా వెళ్ళి గెలిచేదాన్ని నేనైతే.
అక్కడ దత్తాత్రేయ స్వామి గుడిలో చదువుకునేవాళ్ళం. ఉపనిషత్తుల సారాంశమే భగవద్గీత. వేద సారాన్ని అతి సంక్షిప్తంగా వివరించేదే భగవద్గీత. అతి కొద్ది మాటలలో అత్యున్నత సత్యాన్ని వివరించిన అతి గొప్ప గ్రంథం భగవద్గీత అనేసి స్వామి వివేకానంద అన్నారు. ఇది ఇంపార్టెంట్. అంటే దాన్ని ఎలా వర్ణించారు అంటే వివేకానందుడు అతి కొద్ది మాటల్లో, తక్కువ మాటల్లోనే అత్యున్నత సత్యాన్ని వివరించిన అతి గొప్ప గ్రంథం భగవద్గీత అని స్వామి వివేకానంద అన్నారు. నెక్స్ట్, జలుబు వల్ల వాయిస్ ఇలా ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. పురాణాలని స్మృతులు అంటారు. ఓకే, పురాణాలు అంటే కథలు కదా, కథలు కథల్లాగా ఉంటాయి రామాయణం, మహాభారతం అవన్నీ. అవి కథల్లాగా స్మృతి అంటే గుర్తుపెట్టుకోవచ్చు. ఇదేంటి శృతులు. శృతులు అంటే పాడడానికి వీలుగా ఉండేవి. శృతులు అంటే వేదాలు, వేదాలంటే శృతులు, కన్ఫ్యూజ్ అవ్వకుండా. స్మృతి అంటే గుర్తుపెట్టుకునే కథలు అని గుర్తుపెట్టుకోండి. పురాణాలు, ఇతిహాసాలను అన్నిటినీ కూడా పురాణాలని స్మృతులు అంటారు. పురాణాలు ఎక్కువగా కథల రూపంలో ఉంటాయి కాబట్టి గుర్తుపెట్టుకోవచ్చు స్మృతిలాగా. నెక్స్ట్, సార్వజనీన సత్యాలను కాలానుగుణంగా అన్వయించి రాయబడినవే స్మృతులు. భాగవత అంటే భాగవతం, భారతం, మహాభారతం, రామాయణాలను ఇతిహాసాలు అంటారు. ఇతిహాసాలు ఏవి ఇందులో? హిందీ వాటిలో ఇతిహాసాలు ఏవి? అలాగే భగవద్గీత దేంట్లోకి వస్తుంది? భగవద్గీత అంటే ఉపనిషత్తుల సారాంశం. ఇతిహాసాలు అంటే భాగవతం, భారతం, రామాయణం. ధర్మాన్ని జీవితంలో ఆచరించిన వారి చరిత్రలు ఇందులో ఉంటాయి. ఓకే, ధర్మంగా బతికిన వాళ్ళ చరిత్రలు ఇతిహాసాల్లో ఉంటాయి. వేద విద్య మానవ జీవితాన్ని 4 దశలుగా వర్గీకరించింది. వీటినే చతురాశ్రమాలు అంటాం. అవేంటంటే బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసాశ్రమం. 4 ఆశ్రమాలు మానవ జీవితాన్ని 4 దశలుగా వర్గీకరించింది, స్టేజెస్ అంటాం. ఫస్ట్ బ్రహ్మచర్యం. ఇది విద్యార్థి దశ, చదువుకునే దశ అనమాట. తన భావి జీవితానికి కావలసిన పునాది అనేది ఈ దశలోనే ఏర్పడుతుంది, స్టార్టింగ్ స్టేజ్లో. పెద్దలను గౌరవించడం, తన పని విలువ, శారీరక శ్రమ, తల్లిదండ్రులను గౌరవించడం, తోటి వారితో కలిసిమెలిసి ఫ్రెండ్షిప్ అన్నమాట, కలిసిమెలిసి ఉండడం, నిజాయితీ, సత్యాన్ని పలకడం, నిస్వార్థత మొదలైనవన్నీ కూడా ఈ బ్రహ్మచర్యంలోనే నేర్చుకుంటాడు చదువుకునేటప్పుడు. నెక్స్ట్ గృహస్థాశ్రమం అంటే ఒక ఇంటివాడవడం, మ్యారేజ్ చేసుకోవడం అన్నమాట. విద్యార్థి గురువు గారి వద్ద ఆశ్రమంలో శిక్షణ పొందిన అనంతరం వివాహం చేసుకుని ఆదర్శవంతమైన జీవితాన్ని గడపడమే గృహస్థాశ్రమం అంటాం. ఓకే, ఇది అర్థమైపోద్ది. నెక్స్ట్ అంటే పెళ్లి చేసుకున్న తర్వాత తన బాధ్యతలను, భర్త అయితే భర్త కింద, ఆడపిల్లలైతే భార్య కింద, కోడల కింద చక్కగా తన బాధ్యతలని శ్రీరామచంద్రులాగా, సీతాదేవిలాగా అన్ని నిర్వహించాలని ఇక్కడ ఇచ్చాడంతే. నెక్స్ట్ వానప్రస్థాశ్రమం, దాని తర్వాతి దశ అంటే ఆధ్యాత్మిక సాధనకు పూర్తి సమయాన్ని వినియోగించడాన్నే వానప్రస్థాశ్రమం అంటాం. అంటే బాధ్యతల్ని తమ సంతానానికి అప్పగిస్తారు, సంతానంతో కలిసే జీవిస్తారు. జీవిస్తూ బాధ్యతలను వాళ్ళకి అప్పగించేసి ఆధ్యాత్మిక చింతనలో, భగవంతుని ధ్యానంలోని, అలాగే ప్రజాసేవలోని, అలాగే ఆధ్యాత్మిక సాధనకి ఎక్కువగా పాటుపడుతూ ఉంటారు వానప్రస్థాశ్రమం. లాస్ట్ సన్యాసాశ్రమం.
అంటే ఈ దశలో పూర్తిగా ప్రాపంచిక విషయాలకు దూరంగా ఉండి ఆధ్యాత్మిక సాధన చేయటం ప్రధాన అంశంగా ఉంటుంది. అంటే అంతిమ లక్ష్యమైన మోక్ష సాధనకు సమయమంతా కేటాయిస్తారు. ఎక్కువ సమయాన్ని ఇంకా మోక్ష సాధనకే కేటాయిస్తారు సన్యాసాశ్రమంలో. సన్యాసి అయిపోయావా అంటాం కదా, అలాగా తన శేష జీవితాన్ని ప్రజాసేవకే వినియోగిస్తారు. కొందరు వ్యక్తులైతే బ్రహ్మచర్యం నుండి నేరుగా సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తారు. బ్రహ్మచర్యం నుంచి గృహస్థాశ్రమం స్వీకరించరు, వానప్రస్థాశ్రమం స్వీకరించరు. నెక్స్ట్ సన్యాసాశ్రమానికి డైరెక్ట్గా వెళ్ళిపోతారనమాట. ఇక్కడ చూడండి, బ్రహ్మచర్యం నుంచి విద్యార్థి దశ నుండి సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన వాళ్ళకి ఎగ్జాంపుల్ శంకరాచార్యుడు, వివేకానందుడు. అంటే మ్యారేజ్ చేసుకోలేదు, పిల్లలు లేరు, ఇంక ఇదంతా కూడా శంకరాచార్యులు, వివేకానందుడు విద్యార్థి దశ నుంచి డైరెక్ట్గా సన్యాసాశ్రమాన్ని పాటించిన వ్యక్తులకు ఎగ్జాంపుల్ అనమాట. పురుషార్థాలు. పురుషార్థాలు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలనే పురుషార్థాలు అంటాం ఈ నాలుగిటిల్ని. అయితే అర్ధ కామాలను ధర్మబద్ధంగా నిర్వహిస్తూ మోక్ష సాధనే లక్ష్యంగా జీవితాన్ని గడపాలనేసి వీటి అర్థం. నెక్స్ట్ వన్, వేదాలలో వేదకాలం నాటి విద్య ఎలా ఉండేదంటే భగవంతుడు ఒక్కడే అని, అలాగే భగవంతుడు సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉంటాడని, అతి శక్తివంతమైన వాడని, ఈ సృష్టిలో మూడు ప్రధాన అంశాలు ఉంటాయని చెప్పారు. మూడు ప్రధాన అంశాల్లో దేవుడు, జీవుడు, ప్రకృతి. ఈ మూడు కూడా సృష్టిలో ప్రధానమైన అంశాలు అని నమ్మేవారనమాట వేదకాలంలో. తర్వాత విద్య లక్ష్యం విముక్తియే, సావిద్య యా విముక్తయే అనేసి, అంటే మనల్ని విముక్తుల్ని చేసేది విద్యే అని నమ్మేవారనమాట వేదకాలంలో. నెక్స్ట్ ఇదొకటి ఇంపార్టెంట్, తైతారియోపనిషత్తు. అంటే దీంట్లో ఏముందంటే విద్య ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక వికాసాన్ని పొందాలి అనేది తైతారియోపనిషత్తులో వివరించారు. దీంట్లో పంచకోశాత్మక విద్య అనేది వివరించబడుతుంది. అంటే అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం, ఇవన్నీ కూడా ఈ 5 పంచకోశాత్మక విద్యలని ఈ తైతరోపనిషత్తు వివరిస్తుంది అనమాట. నేడు మనం చదువుతున్న సమగ్ర వికాసం కూడా ఈ పంచకోశాత్మక విద్యతోనే ముడిపడి ఉంది. అంటే వినోద మాటలు ఉంటాయి, అలాగే మొత్తం ఇవన్నీ కూడా కలిసే ఉంటాయి విద్యలో. ఇప్పుడు పురుషులతో సమానంగా స్త్రీలకు విద్యను అభ్యసించేవారు వేదకాలంలో. మధ్యలో ఏమైందో తెలియదు కానీ వేదకాలంలో కూడా స్త్రీలు చదువుకునేవారు పురుషులతో సమానంగా. ఎగ్జాంపుల్ గార్గి, మైత్రేయి, లోపాముద్ర, అపాల, ఇంద్రాణి అని చెప్పుకున్నాం కదా, మళ్ళీ ఇక్కడ వచ్చారు వాళ్ళు. నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక ఎలా ఉండేది వేదకాలంలో? అపరావిద్య, పరావిద్య అని రెండు రకాలు ఉండేవి. అపరావిద్య అంటే ఇహలోకానికి సంబంధించింది, ప్రస్తుతం జరిగే లోకానికి సంబంధించింది. ఇహలోకంలో రాణించడానికి, జీవించడానికి అవసరమైన విద్యలు అనేవి దీంట్లో బోధించేవారు అపరావిద్యలో. ఎగ్జాంపుల్ ఖగోళ శాస్త్రం, నక్షత్ర శాస్త్రం, రత్నశాస్త్రం, గణిత శాస్త్రం, వైద్య శాస్త్రం, యుద్ధతంత్రం, రాజనీతి శాస్త్రం, అర్థశాస్త్రం, వ్యాకరణం, శిక్ష, నిరుక్తం, మీమాంస, వాణిజ్య శాస్త్రం, దండనీతి ఇవన్నీ కూడా వీటికి అపరా విద్యకి ఎగ్జాంపుల్. ఇది ఇంపార్టెంట్, ఇవి చదువుకోండి. నెక్స్ట్ పరావిద్య. పరావిద్యలో 4 వేదాలు, షడ్ అంగాలు. షడ్ అంటే 6 అన్నమాట. షట్ శిక్ష, కల్పము, వ్యాకరణము, జ్యోతిష్యము, ఛందస్సు, నిరుక్తము ఉండేవి. 4 వేదాలు అలాగే ఈ 6 అంగాలు ఉండేవి. నెక్స్ట్ షడ్ దర్శనాలు ఉండేవి. అంటే సాంఖ్యం, యోగం, న్యాయం, వైశేషికం, పూర్వమీమాంస, ఉత్తర మీమాంస. వీటితో పాటు ధర్మశాస్త్రాలు, తర్కశాస్త్రం, అష్టాదశ పురాణాలు అంటే 18 పురాణాలు కూడా పాఠ్య ప్రణాళికలో భాగంగా వేదకాలంలో ఉండేవి. తక్షశిల, నలంద, విక్రమశిల, ఉజ్జయిని ఈ 4 కూడా విశ్వవిద్యాలయాలు అనమాట, యూనివర్సిటీస్. విశ్వవిద్యాలయాల్లో పర అపరా విద్యల్ని ఈ 2 రకాల్ని బోధించేవారు ఈ విశ్వవిద్యాలయాల్లో. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ బోధనా పద్ధతులు మోస్ట్ ఇంపార్టెంట్. ప్రశాంతమైన ప్రకృతి వాతావరణమే అంటే గురువు గారి యొక్క గురుకులమే అత్యున్నత బోధనా పద్ధతి అని చెప్తున్నారు. అక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉండేది చదువుకోవడానికి. సో అది మెయిన్ బోధనా పద్ధతికి ఎగ్జాంపుల్ చెప్తున్నారు. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే గాంధీజీ గారు ఒక సందర్భంలో ఏమన్నారంటే, నా జీవితమే నా సందేశం, my life is my message. అంటే విలువలు అనేవి బోధించేవి కాదు, అవి అలవరుచుకోవాలి లోపల. Values are caught but not taught, but not taught. అంటే విలువల్ని ఆచరించని వ్యక్తి ఆ విలువల్ని బోధించే అర్హతను కోల్పోతాడు. అంటే టీచర్ అనేది టీచర్ వాల్యూస్ని కలిగి ఉండాలి కాబట్టి వాల్యూస్ని బోధించడానికి అర్హుడు అని అర్థం. మౌఖిక పద్ధతి. ఫస్ట్ ప్రశాంతమైన వాతావరణం ఒక పద్ధతి, రెండోది మౌఖిక పద్ధతి అంటే నోటి ద్వారా బోధించడం అంతే. ఇది ప్రపంచంలోనే ఒక అత్యద్భుతమైన ప్రక్రియ. టీచర్ గురువు బోధిస్తూ ఉంటారు, పిల్లలు మనస్ఫూర్తిగా వింటూ నేర్చుకుంటారు మౌఖిక పద్ధతి. గణితం, విజ్ఞాన శాస్త్రం, రాజనీతి శాస్త్రం మొదలైనవి ఆలోచనలను, వివేచనలను పెంచే శాస్త్రాలు. ఇవి కేవలం కంఠస్థం చేసి వల్లించవలసినవి కావు. ఈ మూడు కూడా కంఠస్థం చేయకూడదు, తెలివితేటలతో ఆలోచనలతో నేర్చుకోవాలి అని. చిన్నతనంలో పిల్లలకు అమోఘమైన ధారణాశక్తి, పెద్దవాళ్ళ కంటే కూడా పిల్లలకి ధారణాశక్తి, జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చిన్నతనంలో శ్లోకాలు, పద్యాలు ఇవన్నీ నేర్పించాలి. వీటి అర్థం పూర్తిగా తెలియకపోయినప్పటికీ ఎదుగుతున్న కొద్దీ అర్థాన్ని నేర్చుకుంటాడు. నెక్స్ట్ చర్చా పద్ధతి. మౌఖిక పద్ధతిలో ఇవన్నీ వస్తాయి. చర్చా పద్ధతిలో చర్చ, డిస్కషన్ అనమాట. క్రమబద్ధమైన అర్థవంతమైన చర్చ ద్వారా అవగాహన పెరుగుతుంది. మండన మిశ్రునకు శంకరాచార్యునికి మధ్య శాస్త్ర చర్చ అనేది జరిగిందట. అప్పుడు మండన మిశ్రుని యొక్క భార్య భారతి ఒక జడ్జి కింద వ్యవహరించి ఎవరిది గొప్పదో చెప్పిందట. ఎవరిదంటే భర్తకి తను భర్తను ఒప్పుకోలేదు. శంకరాచార్యుడే బాగా చర్చ జరిపాడు అనేసి ఆవిడ జడ్జిమెంట్ అనేది ఇచ్చింది. కాబట్టి ధర్మబద్ధంగానే జడ్జిమెంట్ అనేది ఇవ్వాలి కాబట్టి ఆవిడ శంకరాచార్యుడిని విజేతగా ప్రకటించింది. ప్రకటించిన తర్వాత మండన మిశ్రుడు, ఆయన భార్య భారతి ఇద్దరూ కూడా శంకరాచార్యులకి శిష్యులుగా మారిపోయారట. అంత గొప్ప వ్యక్తి శంకరాచార్యుడు. ప్రశ్నోత్తర పద్ధతి. ఉపనిషత్తులు చాలా వరకు ప్రశ్నోత్తర పద్ధతిలోనే జరుగుతాయి. అంటే ప్రశ్నలు జవాబులు మనం లైవ్ జరుగుతుంది కదా అలాగా. భగవద్గీత శ్రీకృష్ణుడు అర్జునుల మధ్య జరిగిన సంభాషణ అంతే కదా, బెస్ట్ ఎగ్జాంపుల్. అర్జునుడు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు మహాభారత యుద్ధంలో, కృష్ణుడు వాటిని వివరిస్తూ ఉంటాడు, ఆ సందేహాలను తీరుస్తూ ఉంటాడు. ఇది ఉపనిషత్తు అన్నమాట. ఉపనిషత్తుల్లో ఈ ప్రశ్నోత్తరాలకి ఎగ్జాంపుల్ భగవద్గీత. నెక్స్ట్ తరగతి గదిలో విద్యార్థులకు ప్రశ్నించే అవకాశాన్ని ఉపాధ్యాయుడు ఇవ్వాలి. దీని ద్వారా విద్యార్థులకు విషయాలపై స్పష్టత వస్తుంది. ఇప్పుడు క్వశ్చన్ ఏదైనా అడిగినప్పుడు ఏ కూర్చో అనేసి మనం వాళ్ళని నివారించకూడదు. క్వశ్చన్ అడగనివ్వాలి. అప్పుడే ఎక్కువ జ్ఞానం వాళ్ళు గెయిన్ చేయగలుగుతారు. చూడండి, కేనోపనిషత్తు ఇంపార్టెంట్. కేనోపనిషత్తులో ఈ ప్రశ్నోత్తరాల గురించి ఉందన్నమాట. ప్రశ్న యొక్క ఇంపార్టెన్స్, ప్రశ్న వేయడం ద్వారా జ్ఞానాన్ని ఎలా పొందుతారు అనేది కేనోపనిషత్తులో ఉంది, ఇంపార్టెంట్. నెక్స్ట్ వివరణ పద్ధతి. ఒక విషయాన్ని సూత్రాన్ని ప్రతిపాదించి దాన్ని వివరించడం అనేది వేద విద్యా విధానంలో ఉండేది. ఇది వివరణ పద్ధతి. ధ్యానం. ధ్యానం అంటే మనకు తెలుసు యోగా అత్యున్నత సాధనా మార్గంగా భావిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ స్కూల్స్లో కూడా ఈ ధ్యానాన్ని అవలంబిస్తున్నారు. ఎందుకంటే ఏకాగ్రత కావాలి కాబట్టి, ఏకాగ్రత సాధించాలంటే ధ్యానం అవసరం కాబట్టి. నిగ్రహణ, నిగ్రహించబడిన మనస్సు అనేది పరిపరి విధాల పోకుండా ఏకాగ్రతతో లెసన్స్ వినేలాగా చేస్తుంది. అంటే అన్నిటికీ లోబడకుండా సుశిక్షితమైన మనస్సు మనల్ని రక్షిస్తుంది. ఆత్మ సంయమనం లేకపోవడమే ప్రజలు బాధపడుతుండడానికి కారణం. అత్యాసలు, అది కావాలి ఇది కావాలని అత్యాస, మితిమీరిన ఆశలు, ఓకే, వాళ్ళకి తగినట్టు కాకుండా అత్యాసలు ఉండడం అనేది ఈ ధ్యానం లేకపోవడం వల్లే వస్తుంది. నిగ్రహమైన మనస్సు ఉంటే ఇలా వీటన్నిటికీ లోబడి ఉండరన్నమాట. అప్పుడు ప్రశాంతంగా జీవిస్తారు మనుషులు. శ్రవణ మనన నిధి ధ్యానములు. మంచి విషయాలను వినాలి, వాటిని పదే పదే మననం చేసుకోవాలి. వింటూ నేర్చుకోవడమే శ్రవణ మనన పద్ధతి. నెక్స్ట్ మానిటోరియల్ పద్ధతి. ఇది ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్. అంటే గురుకులాల్లో మానిటోరియల్ పద్ధతి అనుసరించబడేది. ఇది బ్రిటిష్ వారు కూడా మెచ్చుకొని వాళ్ళ దేశాల్లో వీటిని అవలంబించారట. అంటే సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు బోధించడమే మానిటోరియల్ పద్ధతి. మాకు కూడా లీడర్ని పెట్టి నేర్పించేవారు అప్పట్లో. ఇది విద్యార్థులకు తోటి విద్యార్థులకు నేర్పిస్తారన్నమాట కొంతమంది విద్యార్థులు. గురువు మనస్సులో స్వార్థం ఉండరాదు. గురువు గురించి చెప్తున్నారు ఇక్కడ. కీర్తి ధనము కొరకు బోధించరాదు, ఫీజుల కొరకు బోధించరాదు, మనస్సులో ఎటువంటి స్వార్థం, ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూడరాదు అనేసి ఇవన్నీ నిస్వార్థంగా ఉండాలని చెప్పారు గురువు గురించి. శిష్యుడు ఏంటంటే నిజమైన జిజ్ఞాస, అంటే తెలుసుకోవాలని జిజ్ఞాస కోరికను కలిగి ఉండాలి. త్రికరణ శుద్ధిగా ఆత్మావశ్యకం నేర్చుకోవాలి. ఆత్మ విజయానికి నిరంతరం తన మనసుతో మనం మన మనసుతో మనం యుద్ధం కొనసాగించాలి. ఇప్పుడు మన DSC లాగే మన లోపలే చాలా యుద్ధాలు ఉన్నాయి కదా, వాటన్నిటినీ జయించి మనం చదువుకోవాలి. నెక్స్ట్ గాంధీ గారు ఏం చెప్పారంటే కనీసం భగవద్గీతను చదివి అర్థం చేసుకోగలిగినంత సంస్కృతాన్నైనా వ్యక్తులు నేర్చుకోవాలి అని గాంధీ గారు అన్నారు. అంటే సంస్కృతంలోనే ఉంటుంది భగవద్గీత, సో ఎంతో కొంత భగవద్గీత నేర్చుకుని సంస్కృతాన్ని నేర్చుకోండి అని గాంధీ గారు అన్నారు. నెక్స్ట్ వేదకాలంలో యోగా ధ్యానాల ద్వారా ఏకాగ్రతని పెంచేవారనమాట. ప్రస్తుతం దీన్ని స్కూల్స్లో అవలంబిస్తున్నారు. గురువు సాక్షాత్ భగవంతుడితో సమానం. గురు శిష్యుల మధ్య సంబంధం అనేది తండ్రి కుమారుల మధ్య సంబంధం కంటే కూడా గొప్పది. ఇక్కడితో 6 పేజీలు అయినాయి. ఈ 6 పేజీలు నేను లైవ్లో ఈరోజు అడుగుతాను 9కి, ఓకేనా? నెక్స్ట్ మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. Thank you.